Hello everyone, welcome to my channel. నేను మీ vennisrinivas. ఈరోజు vengamamba పేరంటాలు ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు బుధవారం. ఈ రోజున మన వెంగమాంబ పేరంటాలకి సారే పసుపు కుంకుమలను మన పచ్చవవారి ఆడపడుచులతో పసుపు లారీని అందంగా అలంకరించి పసుపు లారీలో వెంగమాంబ గుడికైతే తీసుకెళ్తారనమాట. మన vaddipalem గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారి పుట్టింటి నుంచి అందరూ కలిసి మంగళ వాయిద్యాలతో గుడికి బయలుదేరతారు. మధ్యాహ్నం వరకు ఈ ఉత్సవం అనేది పసుపు లారీ పేరిట ఘనంగా జరుగుతుంది. ఆ తర్వాత సాయంత్రం యథావిధిగా రథోత్సవం అనేది ఉంటుంది. ఇది మన vaddipalem కి చెందిన తక్కెళ్ళ బావి దగ్గర. ఇక్కడ ప్రతిరోజు అమ్మవారిని శుద్ధి చేసి మన ఊర్లోకి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ బావిని నేను చిన్నతనంలో అయితే అంత చెట్లతో అయితే నిండిపోయి ఉండేది. కాకపోతే ఇది గుడి తరపున ఈ మధ్య అయితే బాగా డెవలప్ చేశారు ఈ సరౌండింగ్స్ కూడా. ఇక అమ్మవారిని బాగా అలంకరించి తీసుకొచ్చి ఇక్కడ వేప చెట్టు కింద అయితే పెడతారనమాట. రథోత్సవానికి దేవుడి బండిని తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఇంటి దగ్గరికి ఈ చిన్న చిన్న సందుల్లోకి దేవుడి బండి వెళ్ళలేదు కాబట్టి ఈ పెట్టె మోకుల్ని తీసుకెళ్లి ప్రతి ఇంటి ముందు ప్రతి ఒక్కరికి దర్శనం ఇప్పించి అయితే తీసుకొస్తారు. ఆ తర్వాత ఈ పెట్టెలను తీసుకెళ్లి దేవుడి బండిలో అయితే పెట్టడం జరుగుతుంది. ఇక ఈరోజు చాలా సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ దేవతా అలంకరణలో వీళ్ళందరూ కూడా మనల్ని ఎంటర్టైన్ చేస్తారు. చక్కగా నృత్యం చేసి దేవతలే దిగివచ్చి నాట్యం చేసిన ఫీలింగ్ తెప్పిస్తారు. అయితే ఈ వీడియో అనేది ఫుల్ వీడియో పెట్టాను, మీరు చూడండి. ఇక నెక్స్ట్ కాకర్ల సురేష్ గారు, మన గౌరవ ఎమ్మెల్యే అయినటువంటి కాకర్ల సురేష్ గారు రావడం జరిగింది. ఆ పక్కనే మా బాబాయ్ కరుణాకర్ గారు లాస్ట్ 2 ఇయర్స్గా మన వెంగమాంబ పేరంటాల దేవస్థానాన్ని చాలా అంటే చాలా డెవలప్ చేశారు. ఎమ్మెల్యే గారితో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అయితే కొన్ని సమస్యల గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడడం జరిగింది. అది కూడా ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇక మనం ఇవాల్టి ఉత్సవం గురించి చూస్తే ఈరోజు ప్రధాన ఉత్సవం కావడంతో చాలా రద్దీగా అయితే ఉంది. ఎంతమంది భక్తులు వస్తారో ఈరోజు. ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ప్రతి ఊరు నుంచి ప్రతి ఒక్కరూ వచ్చి మన అమ్మవారిని దర్శించుకొని ఆ ఉత్సవంలో భాగస్థులు అవుతారనమాట. ఇంత రష్గా ఉండడంతో మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే చూపించలేకపోతున్నాను. అందరూ ఇక్కడ వారుపోసి కొబ్బరికాయ కొడుతూ ఉన్నారు. అసలు గ్యాప్ లేదు, ఒకరినొకరు తోసుకుంటూ వెళ్తున్నారు. ఇక అలంకారం విషయానికి వస్తే మనం మాటల్లో చెప్పలేంది. అసలు ప్రతిరోజు చూపిస్తూనే ఉన్నాను కదా మీకు గ్రామోత్సవం, రథోత్సవం అన్నీ. ఈరోజు ఇంకా సరికొత్తగా 3 ఏనుగులు, రథసారథి చూడండి. ఆ అలంకరణ ఎంత బాగుందో కదా, కన్నుల పండుగగా జరుపుకున్నాము.
చాలా రద్దీగా ఉండడంతో చాలా దూరం నుంచి వీడియో షూట్ చేయడం జరిగింది. అయినా ఆ అలంకరణ అదంతా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. అసలు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ తిరునాళ్ళ ఇలాంటివి ఎవరు మిస్ కాకూడదు, అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవాలని అయితే నేను అందరికీ చెప్తున్నాను. ఇదిగో మా అత్తయ్య అండ్ వాళ్ళ కూతురు మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్తుంది. ఈరోజు ప్రధాన ఉత్సవం కావడంతో చాలామంది లక్షల జనాభా అనేది మన నర్రవాడని రీచ్ అవ్వడం జరుగుతుంది. మన vaddipalem గ్రామాన్ని కూడా విజిట్ చేయడం జరుగుతుంది.
వీడే మా తమ్ముడు.
చూడండి, వీడు డ్రీమ్ గర్ల్ ఇక్కడెక్కడ దొరుకుతుందేమో తిరునాళ్ళలో అని వెతుక్కుంటున్నాడు. మరి మన vaddipalem గ్రామస్తులు ఎవరైనా చూస్తే మన పచ్చవ వెంగళరావుకి అయితే సంబంధం చూడండి, త్వరగా పెళ్లి చేసేద్దాం. ఈ ఉత్సవ కార్యక్రమం అనేది రాత్రి 11ంటికి జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు బుధవారం సాయంత్రం నుంచి గురువారం మధ్యాహ్నం వరకు దాదాపు ఫోన్స్ సరిగ్గా వర్క్ అవ్వవు. బుధవారం అర్ధరాత్రి వేళలో అయితే ఫోన్ సిగ్నల్స్ అయితే అస్సలు పనిచేయవు. చూసారా, అసలు అడుగు పెట్టడానికి సందు లేదు. జనరల్గా అక్కడ మంగళ వాయిద్యాల వాళ్ళకి కూడా ప్లేస్ ఇవ్వట్లేదు. అక్కడ ఎక్కడికో వెళ్ళారు కొబ్బరి కాల్చే వాళ్ళు. ఆ కొబ్బరి కాల్చేది మన దేవుడి బండి ముందే ఉండేది ఇది వరకు, కానీ స్పేస్ ఇవ్వట్లేదు పాపం. మిద్దెక్కారు. అసలుకి దేవుడి బండి కదలడానికి లేదు అసలు. రథసారథిని తీసి ఏకంగా వెనక పెట్టేశారు. వీళ్ళందరూ దగ్గరుండి నడిపేస్తున్నారు ఆ రథాన్ని. ప్రధాన ఉత్సవం అంటే మరి మామూలుగా ఉండదు. మరి అమ్మవారి దగ్గరికి అందరూ రావాల్సిందే. Amma Daya unte anni unnatle. ఈ ఉత్సవం అంతా జరిగి అమ్మవారిని తిరిగి గుడికి తీసుకురావాలంటే కూడా మరుసటి రోజు మధ్యాహ్నం అవుతుందన్నమాట. అంతమంది జనాభాతో అంత ఘనంగా వైభవంగా జరుగుతుంది ఈ ఉత్సవం. మీరు కనుక ఎవరైనా మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ తిరునాళ్ళకైనా సరే తప్పకుండా వచ్చి మీరు కూడా ఆ అమ్మవారి దర్శనం చేసుకోవాలని, అక్కడ ఉన్న ఆ ఫెస్టివ్ వైబ్స్ అనేవి, ఆ జాతర వైబ్స్ అనేవి మీరు కూడా ఎంజాయ్ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇది కేవలం ఒక పార్టేనండి జనాభా. ఇన్ని లక్షల మంది ఇక్కడ ఎక్కడున్నారు అనుకోకండి. అందరూ మూవ్ అలా పీపుల్ అలా దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు కాబట్టి అలా ఉంది. అక్కడే కనుక ఉంటే అసలు మన వల్ల కాదు అసలు ఆ దేవుడి బండిని కదిలించడం కూడా. వెంగమాంబ గుడి దగ్గర ఇంకా రష్గా ఉంటుంది. అక్కడ షాప్సే కానీ, ఎగ్జిబిషనే కానీ, ఆ లైటింగ్ అవన్నీ కూడా నేను రికార్డ్ చేయడం జరిగింది. మన వెంగమాంబ తిరునాళ్ళకి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఈ వీడియో అయితే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ ఎగ్జిబిషన్, ఆ ఎన్విరాన్మెంట్ అంతా, ఆ షాప్స్, ఆ మెయిన్ టెంపుల్ అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నాను. So don't miss to watch guys. Vengamamba Tirunala చేసి చాలా అలసిపోయాను, అందుకే కొంచెం లేట్గా అప్డేట్ చేశాను. అయినా పర్లేదు, మీ అందరికీ చూపించాలని అయితే డిసైడ్ అయ్యాను.
Stay tuned to our channel for more updates. Thank you for watching, guys.